ఈ కంపెనీ అయిపోతే ఇంకో కంపెనీ రండి. జై భీమ్! అమర్ రహే డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్! అమర్ రహే డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్! బర్తరఫ్ చేయాలి అమిత్ షాను వెంటనే. సాహెబ్ అంబేద్కర్ అమర్ రహే డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్! బర్తరఫ్ చేయాలి అమిత్ షాను వెంటనే. బర్తరఫ్ చేయాలి అమిత్ షాను వెంటనే. బర్తరఫ్ చేయాలి.
అంబేద్కర్ గారిపై పార్లమెంట్ లో అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను వెంటనే
నమోదు చేయాలి.
అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాపై
కేసు నమోదు చేయాలి.
అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాపై
Modi
down down Amit Shah, down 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 B J P, down down B J P.
down down B J P, down down.
బర్తరఫ్ చేయాలి మంత్రివర్గం నుంచి అమిత్ షాను, బర్తరఫ్ చేయాలి అమిత్ షాను వెంటనే.
బర్తరఫ్ చేయాలి. బర్తరఫ్ చేయాలి. చేయాలి చేయాలి.
కేసు నమోదు చేయాలి అమిత్ షాపై వెంటనే. పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాపై వెంటనే పార్లమెంట్ సాక్షిగా అనుచిత వ్యాఖ్యలు చేసిన down B J P, down down Amit Shah.
Media మిత్రులందరికీ కూడా నమస్కారం, జై భీములు. ఈ మధ్యకాలంలో భారతదేశంలో జరిగే చాలా దురదృష్టకరమైన సంఘటనలు చూస్తున్నాము. వాటిలో తాజాగా మొన్న సాక్షాత్తు భారత పార్లమెంట్లో హోంమంత్రి, భారత హోంశాఖ మంత్రి అయిన అమిత్ షా గారు భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, అనేక మంది కోటాను కోట్ల మంది భారతీయుల్ని ఈ బానిసత్వం నుంచి విముక్తి చేసిన డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేసి అవమానించారు. ఇది చాలా చాలా దురదృష్టకరమైన సంఘటన. ఆయన ఏం చెప్పారో మీరందరూ కూడా విన్నారు. అంబేద్కర్ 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 అనటం ఒక ఫ్యాషన్ అయిపోయింది. మీరు అంబేద్కర్ అనే అనటం బదులు దేవుణ్ణి స్మరిస్తే ఏడు జన్మలకు మీకు పుణ్యం వస్తుంది అన్నట్టుగా ఆయన ఎద్దేవా చేసినట్టుగా మాట్లాడారు. ఇది కోటాను కోట్ల భారతీయుల మనోభావాన్ని దెబ్బతీసే వ్యాఖ్య. అది చాలా అనుచిత వ్యాఖ్య. దీన్ని మేము దళిత సంఘాల తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. మేము కోరేది ఏంటంటే అమిత్ షా గారు తన వ్యాఖ్యల్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. అదేవిధంగా బీజేపీ పార్టీ అమిత్ షా గారు దేశానికి, ముఖ్యంగా దళిత బహుజన ప్రజానీకానికి బేషరతుగా క్షమాపణలు చెప్పాలి. తర్వాత అమిత్ షా గారిపై చర్యలు తీసుకొని, రాష్ట్రపతి చర్యలు తీసుకొని తగు చర్యలు తీసుకొని వారి మీద వారిని బర్తరఫ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయం ఈ సందర్భంగా ఒక చిన్న విషయం చెప్తున్నాను. అమిత్ షా గారికి అంబేద్కర్ ఎట్లా కనిపిండు కనిపించి ఉండొచ్చు, కానీ భారతదేశంలో ఉన్న కోటాను కోట్ల మంది దళిత బహుజ బహుజ బహుజనులకు అంబేద్కర్ గారు దేవుడు, దేవుడితో సమానం. కొన్ని చోట్ల దేవుడి కన్నా ఎక్కువగానే పూజిస్తారు. దేవుడు ఉన్నాడో లేడో ఎవరికి తెలియదు, కానీ అంబేద్కర్ ఉన్నాడు. అంబేద్కర్ మన మధ్య అందరం మనం చూసాము. ఆయన మన రాజ్యాంగాన్ని రాశాడు. కోటాను కోట్ల మంది ప్రజలకి సమానత్వాన్ని ప్రదర్శించాడు. కనుక నిజంగా అంబేద్కర్ దేవుడే. ఇంకొక చిన్న విషయం ఏంటంటే, మిగతా వాళ్ళకి పుణ్యం వస్తుందో రాదో కానీ అమిత్ షా గారు మటుకు ఏడు సార్లు అంబేద్కర్ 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 అనడం వల్ల అమిత్ షా గారికి పుణ్యం గ్యారంటీగా వస్తుంది.
ఈరోజు ఈ యొక్క నిరసన కార్యక్రమం ఏలూరులో అంబేద్కర్ గారి విగ్రహం వద్ద తెలియజేయడానికి ముఖ్య కారణం బాబాసాహెబ్ ప్రపంచ మేధావి అయినటువంటి అంబేద్కర్ గారిని పార్లమెంట్ సాక్షిగా ఒక ఆర్ఎస్ఎస్ తీవ్రవాద సంస్థ నుంచి వచ్చినటువంటి అమిత్ షా తన యొక్క అహంకారంతో అంబేద్కర్ గారిని అంబేద్కర్ అంబేద్కర్ అని అంటాం ఒక మోడల్ అయిపోయింది, ఫ్యాషన్ అయిపోయింది అని చెప్పేసి అని ఆయన్ని అవహేళనగా మాట్లాడడం జరిగింది. అయితే అరే అమిత్ షా, నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, అంబేద్కర్ గారు దయ వల్లనే ఈ రోజు నువ్వు పార్లమెంట్లో ఉన్నావు. అది అంబేద్కర్ అనే పదం మా ఒక ఫ్యాషన్ కాదు, అది అది ఒక రోల్ మోడల్ సన్నాసి, నువ్వు అది తెలుసుకోవాలి. విదేశాల్లోనే ఆయన యొక్క విగ్రహాన్ని పెట్టుకొని అంబేద్కర్ అంబేద్కర్ అని చెప్పేసి అని నినదిస్తూ స్మరిస్తున్నారంటే ఆయన యొక్క జ్ఞానానికి ఒక ప్రతీక అని చెప్పేసి అని నువ్వు గమనించుకోవాలి. ఎందుకంటే తీవ్రవాద సంస్థల నుంచి, ఆర్ఎస్ఎస్ తీవ్రవాద సంస్థల నుంచి నువ్వు మోడీ వచ్చారు కాబట్టి అటువంటి రాజ్యాంగ విలువలు, పార్లమెంటు యొక్క విలువలు మీకు తెలియదని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాం. అసలు ఆ పార్లమెంటును రూపించినటువంటి రూపకర్తే అంబేద్కర్ గారు. అలాంటి ఆ రూపంలో ఉన్నటువంటి వారు పార్లమెంట్కి వచ్చినటువంటి వారు అందరూ ఆయన పేరు స్మరించక సన్నాసి నీ పేరు ఏమైనా స్మరిస్తారా, మీ దేవుళ్ళ పేర్లు ఏమైనా స్మరిస్తారా? నువ్వు అది తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముందర మీరు రాజ్యాంగ విలువలు తెలుసుకున్నాకే పార్లమెంట్లోకి వెళ్ళండి. తక్షణమే తక్షణమే అమిత్ షా రాజీనామా చేయాలి, అతన్ని బర్తరఫ్ చేయాలి. అతనికి అంబేద్కర్ గారి యొక్క పార్లమెంట్ యొక్క రాజ్యాంగ యొక్క విలువలు తెలిసినప్పుడే అతన్ని పార్లమెంట్లోకి రానివ్వాలని చెప్పేసి అని మేము ఏలూరు సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ యొక్క రాష్ట్రంలో వాళ్ళ యొక్క కేసులు ఎక్కడ బయటపడతాయని చెప్పేసి అని సాక్షాత్తు ఒక ఈ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కూడా ఆయన్ని మద్దతిస్తూ ఆయనకి కాంగ్రెస్ పార్టీలోనే అవమానం చేశారు. ఇప్పుడు అవమానం ఏం జరిగిందని చెప్పేసి అని గౌరవ మేధావైనటువంటి చంద్రబాబు గారు మాట్లాడడం చాలా హేమైనటువంటి చర్య. నువ్వు అప్పుడంటే అప్పుడు అవమానించారని చెప్పేసి అని ఇప్పుడు బీజేపీ అవమానిస్తుందని నువ్వు మద్దతు పలుకుతున్నావా చంద్రబాబు గారు? మీరు ఒకసారి పునరాలోచించుకోండి. ఒక సన్నాసి మా మద్దతు అవమానిస్తే ఇంకో సన్నాసి మద్దతు ఇచ్చినట్టుగా మీ యొక్క వ్యాఖ్యలు ఉన్నాయని చెప్పేసి అని మేము చెప్తా ఉన్నాం. అంబేద్కర్ గారి మీద కానీ ఏదైనా ప్రతి ఒక్క మహిళకి ఆయన ఇచ్చినటువంటి భిక్ష ఈ రోజున రాజ్యాంగ పాలన జరుగుతుందంటే మహిళలకు ఇచ్చినటువంటి స్వేచ్ఛ కానీ, భావ ప్రకటన స్వేచ్ఛ కానీ ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ రోజున పార్లమెంట్లో అడుగుపెట్టారంటే ఆయన పెట్టినటువంటి భిక్ష అని చెప్పేసి అని గుర్తుపెట్టుకుని ఎవరైనా గుర్తెరగాలని చెప్పేసి అని మేము తెలియజేస్తా ఉన్నాం. ఏలూరు శాఖ నుంచి ఇంకో ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోతే మీకు రాజకీయ సన్యాసం ఖాయం. మేము మూడు డిమాండ్లు చేస్తూ ఉన్నాం. అమిత్ షా తక్షణమే అమిత్ షా తక్షణమే తన ఆ యొక్క రాజీనామా చేయాలి మంత్రి పదవికి. ఇంకోటి ఏమంటే పార్లమెంట్లో క్షమాపణ చెప్పాలి. ఇంకోటి ఏమంటే అతని మీద కేసు నమోదు చేయాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సాక్షాత్తు కేంద్ర హోమ్ మినిస్టర్ అయినటువంటి అమిత్ షా గారు విశ్వజ్ఞాని బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవహేళన చేస్తూ మాట్లాడటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా ప్రజాప్రతినిధులు ఉండేటువంటి ఒక రాజ్యసభలో ఈ దేశానికి హోమ్ మినిస్టర్ అయినటువంటి అమిత్ షా గారు అంత అగౌరవపరిచే విధంగా ఈ యొక్క రాజ్యాంగ నిర్మాతను పట్టుకొని అంత అవహేళన చేస్తూ మాట్లాడటాన్ని ఎస్సీ ఎస్టీ కులాలు జేఏసీ తీవ్రంగా ఖండిస్తుంది. అమిత్ షా ఇమ్మీడియట్గా బేషరతుగా యావత్ భారత జాతికి క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ భారతదేశం ముక్కలు కాకుండా ఏకదేశంగా నిలబడటానికి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగమే ఏకైక రాజ్యాంగమే ఈ దేశం వాళ్ళ ఏకదేశంగా ఉండటానికి ప్రధానమైనటువంటి కారణం. ఆ రోజున భారతదేశంలో రాజ్యాంగం రాసేటువంటి అవకాశం బాబాసాహెబ్ అంబేద్కర్ నేతృత్వంలో జరగబట్టే ఏకదేశంగా ఈ దేశం నిలబడ్డదనేది ప్రతి ఒక్కరూ గుర్తెరగాల్సినటువంటి అవసరం ఉంది. అమిత్ షా గారు, మతోన్మాదులారా కబడ్దార్, మీకు మాత్రం ఒక హెచ్చరిక చేస్తున్నాం. మీ మనువాద సిద్ధాంతాలను మీరు అమలు చేసుకోవాలనుకుంటే మీరు సపరేట్ అయిపోయి చేసుకోండి. భారత రాజ్యాంగం జోలికి వచ్చిన, బాబాసాహెబ్ అంబేద్కర్ జోలికి వచ్చిన మొత్తం అభ్యుదయవాదులందరితో కలిపి మేము ఈ దేశాన్ని మాగ్గా మేము పరిపాలించుకునే రోజులు త్వరలోనే రానున్నాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై భారత్.